Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. నేనేమో ఈరోజు నూకాలమ్మ తల్లి టెంపుల్కి వచ్చాను. ఇది ఎక్కడంటే అనకాపల్లి, చాలా పురాతనమైన టెంపుల్ అన్నమాట. ఇక్కడ అమ్మవారు చాలా ప్రసిద్ధి గల అమ్మవారు. ఇక్కడ ఎవరైనా ఏమైనా కోరికలు కోరుకొని అమ్మవారికి ముడుపులు కట్టితే అనుకునే కోరికలు నెరవేరుతాయనే నమ్మకం. ఇదిగోండి శ్రీ నూకా నూకాంబిక అమ్మవారు అన్నమాట. చాలామంది నూకాలమ్మ తల్లి టెంపుల్, నూకాలమ్మ తల్లి టెంపుల్ అంటారు. ఇదిగోండి మేము లైన్లో వెయిట్ చేస్తున్నాం, దర్శనానికి వెళ్తున్నాం లోనికి. అదిగోండి అంత దూరంలో అమ్మవారు మనకి దర్శనం ఇస్తారు. మేము ఇంకా అలా లైన్లో వేస్ వెయిట్ చేస్తున్నాం. అమ్మవారికి తులాభారం కూడా అవుతుంది ఇక్కడ. ఇగో శ్రీ శ్రీ నూకాంబిక అమ్మవారి దేవస్థానం. ఇగోండి అమ్మవారు అమ్మవారు బోనం తీసుకొస్తున్న ఈవిడ పైన అమ్మవారు పూనారనమాట.
అమ్మవారు
ఈవిడేమోంచి బోనం పట్టుకొని అమ్మవారి దగ్గరికి వస్తుంటే డ్యాన్స్ నా అదే అమ్మవారి పూనతో డ్యాన్స్ చేస్తారు కదా, అలా చేస్తున్నారు. ముందుగా మనకి వినాయక స్వామి దర్శనమిస్తారు. ఆ తర్వాత అమ్మవారి దర్శనానికి వెళ్తాం. ఇక్కడ అమ్మవారు పూనారు ఈవిడికి. ఈవిడైతే ఆ డప్పులు మేళాలు సౌండ్ సరిపోలేదని ఇంకా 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 వాయించమని గోల గోల పెట్టేస్తుంది అనమాట. ఇగోండి ఆ బోనం అనేది ఎవరికంటే వాళ్ళ హస్బెండ్కి ఇచ్చేసి ఇంకా అమ్మవారు ఉగ్రరూపం చూపించేటట్టే ఈమె చేశారు. చాలామంది బోనాలతో వెయిట్ చేస్తున్నారు. ఇదిగోండి ఆ డప్పుల సౌండ్ సరిపోవట్లేదని వాళ్ళతో ఇంకా ఇది చేస్తున్నారు. అందరూ లైన్లో వెయిట్ చేస్తున్నారు. అవన్నీ చాలామంది బోనాలతో అమ్మవారికి సమర్పించడానికి లైన్లో ఉన్నారు. ఖాళీ లేదు. ఈ అమ్మవారి పూర్ణనామ అయితే చాలా అమ్మవారి రూపాన్నే చూపించింది అనమాట మనకి. ఇగోండి అక్కడ పంతులు గారు హారతిస్తే అప్పుడు ఈమె శాంతించింది, అమ్మవారు ఇంక దిగారు. ఓ ఇగోండి మనకి ఇక్కడ అమ్మవారి దర్శనమిస్తారు. చాలామంది ముందుకు వెళ్ళిపోయి సరిగ్గా అడ్డంగా నిల్చోపోయారు అనమాట, సరిగ్గా కనిపించనివ్వకుండా. ఓం శ్రీ నూకాంబికే నమః. ఈరోజు అమ్మవారిని కూరగాయలతో అలంకరించారు. అన్ని రకాల కూరగాయలతో అలంకరించారు అమ్మవారిని. చూడండి ఫ్రెండ్స్, వంకాయలు, బెండకాయలు, దొండకాయలు, కూరగాయలు అన్నిటితో అమ్మవారిని అలంకరించారనమాట.
ఓం శ్రీ నూకాంబికాయ నమః.
ఓం శ్రీ నూకాంబికాయ నమః.
ఖాళీ లేదు అక్కడ అమ్మవారి ముందు దర్శనంకి వెళ్ళడానికి.
ఈ అమ్మవారు చాలా పవర్ఫుల్ అని చాలా నమ్ముతారు.
వాళ్ళు
ఇక్కడికి ఎక్కడి నుంచో చాలామంది జనాలు వస్తూనే ఉంటారు.
ఇక్కడ ఫొటోస్ కూడా, వీడియోస్ కూడా అలౌ చేశారు.
ఈ అమ్మవారికి కోళ్ళు, పొట్టేళ్ళు అన్నీ వేటలు కూడా వేస్తారనమాట.
అందుకే కాస్త నాకు తీయడానికి వీలయ్యింది.
అక్కడే వంటలు చేసుకొని తినేసి వెళ్తుంటారు చాలామంది.
ఇదిగోండి ఫ్రెండ్స్, మా దర్శనం అయిపోయింది, మేము వచ్చేసాం.
మా దర్శనం అయిపోయింది, మేము వచ్చేస్తున్నాం బయటికి.
కొంచెం వచ్చేసిన తర్వాత.
ఇంకా చాలామంది వెయిట్ చేస్తున్నారు. అమ్మవారి అమ్మవారికి సారి తెచ్చిన వాళ్ళు, బోనం బోనాలు తెచ్చిన వాళ్ళు అందరూ లైన్లో వెయిట్ చేస్తున్నారనమాట. మా దర్శనం అయితే అయిపోయింది, మేము బయటకు వచ్చేస్తున్నాం. ఇంకండి ఫ్రెండ్స్, ఇంతే అమ్మవారి టెంపుల్ లోపల. మా దర్శనం అయిపోయిన తర్వాత బయటకు వచ్చేసాం. బయటికి ఉండే చాలా షాపులు ఉన్నాయి. ఇవి నై నైవే ప్రసాదాలు అమ్మేవి, మళ్ళీ చేతి కట్టుకునే దారాలు, నెక్స్ట్ అమ్మవారి ఫొటోస్, విగ్రహాలు, పిల్లల బొమ్మలు, అన్ని రకాలు బ్యాంగిల్స్ అన్నీ అన్నమాట. అన్నీ తీసుకుని మేమైతే బ్యాంగిల్స్ తీసుకున్నాం, పిల్లలకి బొమ్మలు తీసుకున్నాం. ఆ తర్వాత మా వారు ప్రసాదం కౌంటర్లో ప్రసాదం తీసుకొచ్చారు. ఇక్కడ రావి చెట్టు, వేప చెట్టు కలిపి ఉంటాయి. అక్కడ అమ్మవారి విగ్రహం కూడా ఉంటుంది. అక్కడ అందరూ ముడుపులు కూడా కట్ కడతారు. అదిగోండి, ఆ పక్కన కాకతాంబ విశ్రాంతి హాల్ ఉంటుంది. అందులో మేము నైవేద్య ప్రసాదం కొనుక్కొని ఇందులోకి వెళ్ళి కొంతసేపు రెస్ట్ తీసుకున్నాం అనమాట. ఇదిగోండి, చాలా పెద్ద ఫంక్షన్ హాల్లా ఉంటుంది అన్నమాట ఇది విశ్రాంతి హాల్. ఇక్కడ అందరూ అందరూ ఇక్కడికి ప్రసాదాలు తీసుకొని ఇక్కడికే వచ్చి తిని కొంతసేపు రిలాక్స్ అయ్యి వెళ్తారు. ఇక్కడికి మనకి అమ్మవారు దర్శనమిస్తారు. అవి ఏమంటారంటే సర్పాలతో, నాగ సర్పాలు పగడాలు పగడాలతో ఇక్కడ అమ్మవారు దర్శనమిస్తారు మనకి. ఇదిగోండి, చాలామంది ఇక్కడ ఫొటోస్ కూడా తీసుకుంటున్నారు. ఇదంతా ఒక సెట్ అన్నమాట. ఇది ఇగోండి వీడియోలో చూపిస్తాను. నిజమైన పుట్ట కాదు ఇది, సెట్ పెట్టారు. ఇది ఈ చెట్టులో కూడా ఇక్కడ సెట్టే, అక్కడ అమ్మవారిని ప్రతిష్ఠించారు. ఎందుకంటే ఇది విశ్రాంతి హాల్ కదా, ఇక్కడ అమ్మవారిని ప్రతిష్ఠించారు. అందరూ ఇక్కడికి వచ్చి నమస్కారం చేసుకుంటూ దర్శించుకుంటూ వెళ్తూ ఉంటారు. ఒకప్పుడు ఇందులో అన్నదానం అయ్యే అయ్యేది, ఇప్పుడు కూడా అక్కడే అవుతుంది. ఇప్పుడు మన అమ్మవారిని దర్శించుకునే దగ్గర అన్నదానం అయ్యేదన్నమాట. ఇక్కడ విశ్రాంతి తీసుకుండేవారు అప్పుడు. అమ్మవారి గుడి కన్స్ట్రక్షన్ అవుతుంది, మీకు వీడియోలు అది కూడా చూపిస్తాను ఫ్రెండ్స్, చూడండి ఎండింగ్లో. ఇక్కడ మనకి అమ్మవారి రూపాలు ఒక్కొక్క రూపం ఇక్కడ దర్శనం ఇస్తాయి అన్నమాట. ఆ తర్వాత బయటకు వచ్చేసాం. ఇక్కడ అమ్మవారు బోనం ఎత్తుకుని ఎవరో అమ్మవారికి సమర్పించడానికి ఉన్నారు, లైన్లో వెయిట్ చేస్తున్నారు. ఓం శ్రీ నూకాంబికే నమః. ఆ తర్వాత ఇగోండి ఇది టెంపుల్ అసలైంది కన్స్ట్రక్షన్ అవుతుంది. ఇది ఇంకా ఓపెన్ కాలేదు ఫ్రెండ్స్, చాలా పెద్దగా ఉందన్నమాట. అంతే ఫ్రెండ్స్, మేమైతే బయటకు వచ్చేసాం, వెళ్ళిపోతున్నాం. ఓం శ్రీ నూకాంబికే నమః. Bye bye friends.